హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు బోధన ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో తొమ్మిదవ తరగతి మరి కవులు మరియు రచయితల పరిచయాలు చూపిస్తున్నానండి. మరి స్కిప్ చేయకుండా వినండి. ఫస్ట్ టైం వినేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. మరి ఇందులో పాఠం పేరు, కవి లేదా రచయిత, ఇతివృత్తం, ప్రక్రియ అనే దాని గురించి వివరించుకుందాం. ఈ పట్టిక చదివితే మీకు ఇంకా కవి పరిచయాలు మొత్తం నోటెడ్ అయిపోతాయండి. ధర్మార్జునులు చేమకూర వెంకట కవి గారు కవి. ఇతివృత్తం నైతిక విలువలు, సమాజం గురించి మరి ఇతిహాసాలు పురాణాల గురించి తెలుపబడింది. ప్రక్రియ అనేది ప్రాచీన పద్యం. నేనెరిగిన బూర్గుల అనేది పివి నరసింహారావు గారు రాశారు. మరి స్ఫూర్తిదాయకమైనటువంటి ఇతివృత్తం, అభినందన వ్యాసం ప్రక్రియ. వలస కూలి ముకురాల రామారెడ్డి గారు సామాజిక స్పృహ సహానుభూతి గురించి ఇతివృత్తం ఉంది. ప్రక్రియ అంటే పాట, వలస కూలి పాట రూపంలో ఇవ్వడం జరిగిందండి. తర్వాత రంగాచారితో ముఖాముఖి, దీనికి కవి పరిచయం లేదు. మరి సాహిత్య సేవ గురించి ఇవ్వడం జరిగింది. పాఠం మొత్తం ఇంటర్వ్యూ ప్రశ్నావళి రూపంలో ఉంటుందండి. శతక మధురిమ, శతక కవులు మరి నైతిక విలువల గురించి తెలపడం జరిగింది. ఈ ప్రక్రియ ఏమో శతకం. దీక్షకు సిద్ధం కండి ఆరవ పాఠం, దీనికి కవులు లేరు. దేశభక్తికి సంబంధించినటువంటి ఇతివృత్తం ఉంటుంది. కరపత్రం, పాంప్లెంట్ అంటాం కదా, ఆ రూపంలో ఇవ్వడం జరిగింది. ఇక ఏడవ పాఠం చెలిమి, పొన్నెకంటి తెలుగన గారు మానవ సంబంధాల గురించి ఇవ్వడం జరిగింది. అచ్చ తెలుగు కావ్యం అండి ఇది ప్రక్రియ. తర్వాత ఎనిమిదవ పాఠం ఉద్యమ స్ఫూర్తి, సంగెం లక్ష్మీబాయి గారు ప్రేరణ దేశభక్తి గురించి ఇవ్వడం జరిగింది. ఆత్మకథ అంటే తన ఏ విధంగా ఉద్యమంలో పాల్గొన్నది, ఉద్యమ విషయాల గురించి ఇవ్వడం జరిగింది సంగెం లక్ష్మీబాయి గారు. తొమ్మిదవ పాఠం కోరస్ సలంద్ర లక్ష్మీనారాయణ, చాలా ఇంపార్టెంట్ అండి ఇది, తప్పకుండా అడుగుతాడు. సామాజిక స్పృహ, ఇది వచన కవిత. కవిత అంటే ఇది నాలుగు పాదాలది కాకుండా వచన రూపంలో ఉంది. వాగ్భూషణం అంటే మాటే ఒక ఆభరణం అనే అర్థం వస్తుంది. ఇరివెంటి కృష్ణమూర్తి గారు రాశారు ఇది రచయిత. భాషాభిరుచి, భాష మీద అభిరుచిని పెంచుకునే విధంగా ఉంటుంది ఈ పాఠం మొత్తం కూడా. ఇది వ్యాసం ప్రక్రియ. వాయసం మామిళ్ళ రామాగావుడు, వాయసం అనే ఒక పక్షి కాకి గురించి ఇవ్వడం జరిగింది. జీవకారుణ్యం, పర్యావరణాన్ని ఏ విధంగా రక్షించాలి అనే దాని గురించి ఉంటుంది ఇతివృత్తం అంతా. ఆధునిక పద్యం ఇది. ఇక పన్నెండవది తీయని పలకరింపు, ఇల్లిందల సరస్వతీదేవి మానవ సంబంధాల గురించి వివరించడం జరిగింది. ఇది కథానిక ప్రక్రియకు సంబంధించింది. తప్పకుండా ఈ కవి పరిచయం చదివితే కంపల్సరీ ఇందులో ఒకటి లేదా రెండు అడుగుతాడు. అంటే ఈ మధ్య ఏం చేస్తున్నాడంటే సుభాషితాల గురించి, శతక పద్యాల గురించి ఒక పద్య కవి పరిచయం అడుగుతున్నాడు. ఈ పాఠం ఈ కవి పరిచయాల నుంచి ఒక కవి గురించి అడుగుతున్నాడు. చాయిస్ ఇస్తాడండి, మన ఇష్టం ఏదైనా చాయిస్ తీసుకోవచ్చు. మీకు తెలుగులో ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ తెలుగు బోధన ఛానల్కి కమెంట్ పెట్టండి, తప్పకుండా తెలియజేస్తాను వెంట వెంటనే. ఇక తప్పకుండా ప్రిపేర్ కండి. Please like, share, subscribe. Thank you.